హాయ్ అండి, నమస్తే. Welcome to ammayi lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన recipe వచ్చేసి బియ్యం పిండితో అప్పటికప్పుడు తయారయ్యే ఒక మంచి స్నాక్ recipe అనమాట. ఎలా చాలా చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ మిక్సింగ్ బౌల్లో వచ్చి ఒక కప్పు బియ్యం పిండి తీసుకున్నాము. తర్వాత మిక్సీ జార్లో వచ్చేసి రెండు టేబుల్ స్పూన్లు బొంబాయి రవ్వ. దీన్ని వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకుని తీసుకొచ్చుకుందామండి. మరీ మెత్తగా అయితే అవ్వదు, వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకుని తెచ్చుకుందాము. దీన్ని కూడా బియ్యం పిండితో పాటు కలిపేసుకుందాం. దీనివల్ల మనకి మంచి క్రిస్పీనెస్ అనేది వస్తుందండి, ఎక్స్ట్రా క్రిస్పీనెస్ అనమాట. ఒక టేబుల్ స్పూన్ వెన్న. వెన్న లేదనుకోండి మీరు ఆ ప్లేస్లో వచ్చేసేసి కాగబెట్టిన వేడి నూనె అయినా వేసుకోవచ్చు అనమాట. రుచికి సరిపడినంత ఉప్పు వేసేసి వెన్న అంతా మంచిగా పిండికి పట్టేటట్టుగా కలుపుకుందాము. ఇప్పుడు దీన్ని ఇలా పక్కన పెట్టేసుకుందామండి. మిక్సీ జార్ తీసుకొని ఒక ఐదు వరకు వెల్లుల్లి రెబ్బలు, పెద్దవనుకోండి మీరు రెండే కూడా వేసుకొని సరిపోతుంది. అల్లం ముక్క, చిన్న అల్లం ముక్కని ఇలా కట్ చేసుకుని వేసుకున్నాము. ఒక మీడియం సైజ్ టొమాటో అండి. తర్వాత ఒక చిన్న సైజ్ ఉల్లిపాయని ఇలా కట్ చేసుకుని వేసుకుందాము. తర్వాత ఒక పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, ఒక టీ స్పూన్ కారం, మ్యాగీ మసాలా మ్యాజిక్ ఉంటుంది కదా, అది ఒక ప్యాకెట్ వేసుకుందామండి. దీనివల్ల టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట, మంచి ఫ్లేవర్ వస్తుంది. ఒక టేబుల్ స్పూన్ నీళ్ళు వేసుకుందామండి. ఇంకంతకంటే నీళ్ళు ఎక్కువగా అవసరం లేదు. వేసుకొని మెత్తగా దీన్ని పేస్ట్ లాగా చేసుకొని తీసుకొచ్చుకుందాము. ఇప్పుడు దీన్ని మనం ఫిల్టర్ చేసుకుందామండి. టొమాటో గింజలు కానీ ఏదైనా ఉన్నా కానీ మనకి ఇక్కడే నిలిచిపోతుందండి. ఇలా మొత్తం ఫిల్టర్ చేసుకున్నాక ఈ పిప్పి ఇంకా తీసేసుకుందాము. అల్లం వేసుకున్నాం కదా, అల్లం పిప్పి అంతా వస్తుందండి, అదంతా తీసేసి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు మనం ఫిల్టర్ చేసుకున్న దీన్ని బియ్యం పిండితో పాటు కలిపేసుకుందామండి. ఇది వేసుకున్నాక ముందు ఫస్ట్ కలుపుకుందామండి. తర్వాత చెక్ చేసుకుని సరిపడినన్ని నీళ్ళు పోసుకుని మనం గట్టిగా చపాతీ పిండికి ఎలా అయితే కలిపేసుకుంటామో అలా కలిపేసుకుందాము.
ఇంకా దీనిలో కొంచెం నీళ్ళు అయితే పడతాయండి. నీళ్ళు చెక్ చేసుకుంటా కొంచెం కొంచెంగా వేసి పిండి కలిపేసుకుందాము. ఈ చిప్స్ వచ్చేసి చాలా మంచి టేస్ట్తో మంచి ఫ్లేవర్తో ఉంటాయండి. పుల్ల పుల్లగా కారం కారంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా లేసు కుర్కురేల జోలికి వెళ్ళనే వెళ్ళరనమాట పిల్లలు, అంత టేస్టీగా ఉంటాయి. పదిహేను నుంచి ఇరవై రోజుల పాటు ఫ్రెష్గా ఉంటాయండి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇంకా దీన్ని నానబెట్టుకోవాల్సిన అవసరం ఏమీ లేదండి. పిండి దీన్ని ఈక్వల్ పార్ట్స్గా డివైడ్ చేసేసుకుందాము. ఇప్పుడు కొంచెం పొడి బియ్యం పిండి వేసుకుందామండి. ఇలా కొంచెం పొడి బియ్యం పిండి వేసుకున్న తర్వాత మనం ఒక్కొక్కటిగా పెట్టుకుని చూడండి, మనకేం చపాతీలాగా మనకి క్రాక్స్ లేకుండా ఏమి కరెక్ట్గా రాదండి. నచ్చగా బియ్యం పిండి కాబట్టి మనకి కొంచెం అంచులు ఇవన్నీ అయితే పగుళ్ళు అయితే వస్తుంది. కొంచెం జాగ్రత్తగా దీన్ని జెంటల్గా ప్రెస్ చేసుకున్నాము. చూసారు కదా, మనకి ఎలా ఉడికినా కట్ అయిపోతుంది అనమాట. జాగ్రత్తగా కట్ చేసుకుని దీన్ని అంచుల వరకు తీసేసుకుందామండి. పగుళ్ళున్న ఏరియా వరకు తీసుకుని దీన్ని మనం స్క్వేర్గా కట్ చేసుకున్నాము. చాలా easy అనమాట చేసుకోవటం అయితే. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఈవినింగ్ టీ టైంలో కానివ్వండి, పిల్లల స్నాక్ బాక్స్లో కానివ్వండి. చూడండి, ఇలా కొంచెం ఒక వన్ ఇంచ్ పీసుల్లాగా కట్ చేసుకున్నాము. ఇప్పుడు దీన్ని మళ్ళీ ఇట్లా అడ్డంగా చిన్న చిన్న పీసుల్లాగా కట్ చేసుకుందామండి, స్క్వేర్ బిట్స్ లాగాను. చూసారు కదా, వన్ బైట్ లాగా తినటానికి కూడా easy గా ఉంటుంది, చూడటానికి కూడా చాలా బాగుంటుందండి. చూసారు కదా, ఈ థిక్నెస్తో ఉంటే సరిపోతుందనమాట. అన్నీ ఇలానే కట్ చేసుకుని తీసుకుందామండి. ఎక్స్ట్రా ఉన్న పిండి అంతా మనం ఒక దగ్గర మనం చేర్చి పెట్టుకున్నామంటే దీన్ని మళ్ళీ ఇంకొక పూరీలాగా చేసుకుని మనం ఇలా కట్ చేసుకోవచ్చు అనమాట. అంతేనండి, అన్నీ తీసుకుని మనం ప్లేట్లో పెట్టుకుందాము. మిగతా పూరీలు కూడా మనం రెడీ చేసేసుకుని అన్నీ ఇలానే ప్లేట్లోకి తీసేసుకుందామండి. కట్ చేసుకుని వేపుకునే దానికి easy గా ఉంటుందన్నమాట. ఒకేసారి రెడీ చేసుకుని పెట్టుకున్నామంటే.
చూసారు కదా, ఇలా రెడీ చేసుకొని పక్కన పెట్టుకుందాము. నూనె వేడెక్కిందండి. కొంచెం కొంచెంగా పట్టినన్ను వేసుకొని వేపుకుందాం. స్టవ్ అయితే లో టు మీడియం ఫ్లేమ్లోనే ఉండాలండి. అప్పుడే మనకి చక్కగా లోపల దాకా మంచి క్రిస్పీగా ఫ్రై అవుతాయి అన్నమాట. లేదంటే వేయగానే పైన కలర్ మారిపోతుంది, కానీ లోపల పచ్చి పచ్చిగానే ఉంటుంది. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. టీ టైంలో కానివ్వండి, పిల్లల స్నాక్ బాక్స్లో కానివ్వండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. మంచి ఫ్లేవర్తో మనం అల్లం వెల్లుల్లి అన్నీ వేసుకున్నాం కాబట్టి, మ్యాగీ మ్యాజిక్ మసాలా పౌడర్ వేసుకున్నాం కాబట్టి చాలా ఒక డిఫరెంట్ ఫ్లేవర్తో చాలా బాగుంటాయండి. పిల్లలకి ఇలా కనుక ట్రై చేసి ఇచ్చారంటే ఇంకా లేస్, కుర్కురే ఇవేమీ అడగరు మిమ్మల్ని, అంత టేస్టీగా ఉంటాయి అన్నమాట. పెద్దవాళ్ళకు కూడా చాలా బాగా నచ్చుతాయండి. టీ టైంలో ఒక మంచి స్నాక్ recipe అనమాట. కారం కారంగా, పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. చూసారు కదా, మంచి క్రిస్పీగా ఫ్రై అయిపోయినాయండి. తీసేసుకుందాము. అన్నీ ఇలానే ఫ్రై చేసుకుని తీసుకుందామండి. చూసారు కదా, చాలా అంటే చాలా ఈజీగా తయారయ్యే ఒక మంచి స్నాక్ recipe. పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా అందరికీ నచ్చుతుందండి. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఒకటే ఓపెన్ చేసి చూద్దాం చూడండి, మంచి క్రిస్పీగా చూసారు కదా, టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈరోజు recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. చూసారు కదా, మంచి క్రిస్పీగా అయితే ఫ్రై అయినాయండి. టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. Thank you for watching.